రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు.. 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 చెలులందరూ కూడి చకచకరారమ్మా చందనాల పసుపు చేరి దంచంగా. చెలులందరూ కూడి చకచకరారమ్మా చందనాల పసుపు చేరి దంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహు.. ఆహు.. ఆహు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు.. ఆహు.. ఆహు. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహు.. ఆహు.. ఆహు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు.. ఆహు.. ఆహు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహు.. ఆహు.. ఆహు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు.. ఆహు.. ఆహు. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి. ఆహు.. ఆహు.. ఆహు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు.. ఆహు.. ఆహు. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహు.. ఆహు.. ఆహు. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహు.. ఆహు.. ఆహు.
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను... ఆహు.. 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 పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరిడేలమని. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరిడేలమని... ఆహు.. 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 రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను... ఆహు.. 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 దంచి దంచి వదినెలు అలసిపోయారు ఓయమ్మా పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహు.. ఆహు.. ఆహు. చెలులు అలసిపోయారు చెరుకు రసాలతో సేద తీర్చండి. చెలులు అలసిపోయారు చెరకు రసాలతో సేద తీర్చండి. ఆహు.. ఆహు.. ఆహు. చందన తాంబూలం చెంగున పెట్టండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహు.. ఆహు.. ఆహు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహు.. ఆహు.. ఆహు.